ఈరోజు పెన్షన్ల పంపిణీ కోసం జాలగిరి వీధి ప్రాంతానికి వచ్చి పేదవాళ్ళకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఆలోచన చేయాలి, ఒకసారి ఆలోచన చేయాలి. మామూలుగా అయితే పెన్షన్లు ఒకటో తారీఖు రెండో తారీఖునో సెలవులు ఉంటే ఇంకో రకంగా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేశారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రేపు సెలవు ఉందని చెప్పి, ఆదివారం ఉందని చెప్పి ఒకరోజు ముందుగానే పేదలకు పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఇటువంటి చరిత్ర ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్లో ఉందా అని అడుగుతా ఉన్నాను. పేదల కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కరోజు పెన్షన్ లేట్ అయినా ఇబ్బంది పడతారేమో అనే ఆలోచన చేసి ప్రభుత్వం ఒక్కరోజు ముందే పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉందంటే పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ప్రయత్నం ప్రదర్శిస్తుందో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఈ కాలనీలో అంతా చూశాను, కొంతమందికి పట్టాలు లేవు, కొంతమందికి ఇళ్ళు పడిపోతా ఉన్నాయి, కొంతమంది రోడ్లు అయితే భయానకంగా ఉన్నాయి, నీళ్ళన్నీ వర్షం పడితే నీళ్ళన్నీ కూడా ఇళ్ళలోకి వస్తాయంటున్నారు, పాములు వస్తాయంటున్నారు. ఇవన్నీ సమస్య ఉంది. ఇక్కడ ఉన్న పట్టాల సమస్యల కొంత ప్రైవేటు వ్యక్తుల సమస్య చేతుల్లో కూడా ఉందని చెప్తా ఉన్నారు. వాటిలన్నింటినీ సరి చేసుకోమని చెప్తా ఉన్నాను. సరి చేసుకుంటే మున్సిపాలిటీ వైపు నుంచి ఈ రోడ్లు కానీ డ్రైనేజీని కానీ ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాం. వీలైన తొందరగా ఈ కాలనీ వాసులు వాళ్ళకున్నటువంటి ఇళ్ల సమస్య, వాళ్ళకున్నటువంటి పట్టా సమస్య ఏదో తీర్చుకోవాలి. ఏదో కోర్టులు అంటున్నారు, లేదా ఇంకోరి చేతిలో ఉంది తీసుకోవాలంటున్నారు. ఇవన్నిటిని కూడా వెంటనే వీళ్ళు సరి చేసుకోవాల్సి ఉంది. అయిన వెంటనే ఈ కాలనీకి ఏమేమైతే అవసరమో అవన్నీ కూడా చేసి పెడతాం. అలాగే ఇక్కడ చెట్టు బాగా పెరిగిపోయింది, కొమ్మలు పెరిగిపోయినాయి, వాటిని కూడా వెంటనే కొట్టించమని చెప్తా ఉన్నాను. లైట్ పోల్స్ పక్కకు వంగిపోయినాయి, వాటిని కూడా సెట్ చేయడానికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా చకచకా జరుగుతాయి.
సార్, గత యాభై ఏళ్ల నుంచి వీళ్ళకి సమస్యలు ఉన్నాయని మీకు తెలియజేశారు. ఇంకా ముందు ముందు ఎలా ఏ విధంగా తీసుకుంటారు?
యాభై సంవత్సరాల నుంచి ఈ కాలనీ ఏర్పడింది. కాలనీలో వాళ్ళ పిల్లలు పిల్లలు వచ్చారు, కుటుంబాలు పెరిగినాయి. కానీ స్థలం అంతే ఉంటుంది కదా, స్థలం పెరగదు కదా. అదే ఇంట్లో అందరూ సర్దుకొని ఉండే పరిస్థితి ఉంది. కొత్తగా పట్టాలు ఇక్కడికి ఇచ్చే పరిస్థితి లేదు, స్థలం కూడా లేదు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఎప్పుడో ఉన్నటువంటి స్థలం ఉండింది, దాన్ని వీళ్లకు అమ్ముతామన్నారు, ఇంకా అమ్మ అమ్మలేదంటున్నారు. వీళ్లకు పట్టాలు ఇవ్వడానికి కొంచెం బయటికి పోవాలి మనం. ఈ కాలనీలో ఇంతకు మించి స్పేస్ లేదు కదా. ఒక ఇల్లు మీద ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారు. అది కాకుండా కొంత ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి, ఆక్రమి రోడ్డు మీదకి వచ్చేసి కట్టుకొని ఉన్నారు. వాళ్ళకి ఎలా వీలైతే అలా చేసుకొని ఉన్నారు. వీటన్నిటిని సరిచేయడం కంటే కూడా వీళ్ళందరూ ఒప్పుకుంటే తప్పనిసరిగా ఇప్పుడు వస్తున్న టిడ్కో ఇళ్ళ పక్కన ఇల్లు కానీ, లేదా కాలనీలు, ఇప్పుడు మనం ఇంతకుముందు జగనన్న కాలనీ అన్నాము, ఇప్పుడు దాన్ని చంద్రన్న కాలనీ అంటామో తెలియదు. ఆ కాలనీలో కొత్తగా ఇల్లు నిర్మించే పరిస్థితి ఉంది. ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద వీళ్ళకు ఇల్లు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇక్కడే చేయాలంటే ఈ సమస్యలన్నింటినీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
బయట రమ్మని కూడా. ఎవరు పెద్ద? ఎవరికి? నీకేనా? ఏంటి, ఏం పెన్షన్ వస్తుంది?
మాకు వీడియో
వీడియో పెన్షన్ అమ్మా. ఇదిగో. కొంచెం వెనక్కి రమ్మను, మేడం రావాలి కదా. నిలబడదాం. రైట్.
తగిలే.
ఈ కొట్టాలన్నీ అప్పుడు ఎలక్షన్ల ముందు వచ్చి చూసినాను కదా, మళ్ళీ ఇప్పుడు సెట్ చేయాలి వీటిని, సరేనా?
సెక్రటరీ అవతల అవతల
రైట్.
ఏదో చెప్పింది ఒక ముస్లిం ఆమె. నమస్తే అమ్మా, బాగున్నావు తల్లి? బాగున్నామ్మా? ఎవరికి? నీకా?
ఇక్కడ రాదు బాబు కొద్దిగా.
జరుగు.
ఇంకా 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 వెనక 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 కనిపింది.
వెనకాల కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ రామోబుతు. రైట్
ఏ నీ కెమెరా తడిచిపోతున్నా. బాగున్నామా? బాగున్నామా? నేను ఎలక్షన్లప్పుడు ఇక్కడ కూర్చొని నేను చెప్పినాను. అప్పుడు అక్కోళ్ళంతా వచ్చి ఈ రోడ్డు ఇల్లు ఇట్లా చెప్పినారు. ఇవన్నీ చేస్తాను. మార్చి ఏప్రిల్లో ఇవన్నీ వస్తాయి. ఇంత లోపల మూడు నాలుగు నెలలు టైం తీసుకొని కౌన్సిల్లో పెట్టి ఈ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తాను. అక్క కనపట్లేదు ఆ రోజు గట్టిగా ఏమైంది?
ఆసుపత్రిలో ఉన్నారు. వాళ్ళ సిస్టర్ డెలివరీ అయింది, అక్కడ పోయింది.
ఆ రోజు గట్టిగా చెప్పింది ఇట్లా చేయాలని. ఏం పేరు అక్క పేరు?
అమీనాబి.
అమీనాబి. అక్కకి చెప్పు వచ్చిపోయినానని చెప్పు, అడిగినానని చెప్పు.
రైట్.
ఆ టిడ్కో ఇల్లు ఇస్తే పోతావా? దూరం ఉంటుందా? ఇక్కడే స్థలం లేదు కదా ఇల్లు ఇవ్వాలన్నా. టిడ్కో ఇల్లు ఇస్తాను, పోతానంటే పో, పోతావా? తెలుసా నీకు టిడ్కో ఇల్లు అంటే తెలుసా ఏమిటి? ఎక్కడ?
సిరంపురం.
సిరుగుప్ప జంక్షన్లో ఇస్తా, పోతావా?
సార్ అపార్ట్మెంట్ అంటే అర్థమైంది సార్.
అపార్ట్మెంట్లు ఉన్నాయి, పోతావా?
మాకు కూడా రాలేదు సార్. మేము
అదే మీరు రెడీ అంటే చెప్పండి, అర్జీలు రాసియండి, అక్కడ చేద్దాం.
శ్రీకాంత్ ఫోటో.
బాగున్నా? ఏమా బాగున్నా? నేను చూసినప్పుడు నువ్వు వచ్చింది కదా.
నాన్న కొంచెం
వాడికి కెమెరాకి
ఉన్నా
సాయి
రైట్.
అంటే ఈ స్థలం ఉంది, ఇల్లు కట్టాలి అంతేనా? ఇల్లు లోన్ తీసుకోలేదు ఇంతకుముందు మీరు?
సాయి
ఎవరికి? అట్లా కాదమ్మా, ఇప్పుడు లోన్ పెడితే ఇస్తారు కదా ఇంటికి.
లేదు సార్, స్థలము ఇరవై
సరే అవని ఇంక మరి ఆ కిరికిర్లను అయితే కాలువ స్థలంలో వేసుకుని పట్ట అంటే ఎట్లా?
సరే.
అది కొద్దిగా వర్షాలు వస్తే నీళ్ళు మొత్తం ఇక్కడ వస్తాయి సార్. కొంచెం ఏదైనా మట్టి గిట్ట ఏదైనా వేయించాం సార్. మొత్తం కాలు నీళ్ళు ఇక్కడ తిరుగుతాయి సార్.
ఏమా బాగున్నారా?
వాన వస్తే అంతా నీళ్ళన్నీ ఇంట్లోకి వస్తాయి సార్. అక్కడ వస్తాయి, ఇక్కడ వస్తాయి ఇంట్లోకి.
ఎటు నుంచి వస్తాయి? ఆ కాలువ నుంచి వస్తాయా?
ఈ కాలువలో నుంచి అన్నీ వస్తాయి సార్.
పైన నుంచి
నడిచే కూడా రాదు, ఇంకా ఇంట్లోకి వస్తాయి నీళ్ళన్నీ.
కాలువ క్లీన్గా క్లీన్ చేస్తున్నారు అప్పుడప్పుడు ఏమన్నా వచ్చి లేదా?
రారు సార్, ఎవరు రారు.
చేస్తున్నారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
వారంలో నాలుగు ఐదు సార్లు వస్తాయి.
సార్, కానీ వర్షం మొత్తం వచ్చి బయటికి వస్తారు అన్ని బయటికి వస్తారు
వర్షం వస్తే
బయటకు వస్తాయి అన్నీ నీళ్ళన్నీ.
కాలువ క్లీన్ చేస్తే కాలువలోంచి పోతాయి కదా, ఫోర్స్ ఎక్కువ వస్తాయా?
ఫోర్స్ ఎక్కువ ఎక్కువ వస్తాయి సార్. ఎక్కువ వస్తాయి. ఎక్కువ వచ్చినాయి అన్ని ఇంట్లోకి వచ్చేసినాయి నీళ్ళు.
అన్నీ ఇంకా నీళ్ళకే ఇంకా అక్కడ వాటికి ఇక్కడ వాటికి రెండు వాటికి నీళ్ళు ఇంట్లోకి.
అంటే వర్షం ఎక్కువ పడితే వచ్చేస్తాయి నీళ్ళు, అంతేనా?
మొత్తం ఫోర్స్ ఉందా ఎక్కడ నీళ్ళని ఇక్కడికి వస్తాయి. అక్కడ
ఏం చేయాలంటావు?
ఇది కొంచెం హైట్ పెంచడము, కొద్దిగా
క్లీన్ చేస్తే రాకోకున్నట్లు
ఏది కాలువ హైటా?
కాలువ కొద్దిగా హైట్ చేయడము, హైట్ చేస్తే కొద్దిగా ఎంత మట్టి చేసాము సార్. ఇక్కడ వాటర్ కూడా వచ్చేసారు, అంత కాలువ తీసిపోయేసారు సార్.
ఇవన్నీ ఇట్లా పైకి ఆయన చేసి నీళ్ళన్నీ
ఇప్పుడు ఇది హైట్ చేసినామంటే సార్ నీళ్ళు పోతాయి. ఇక తగ్గులంతా ఎర్ర మసికే చేసినామంటే లేవలేకపోతాయి సార్. అన్న నీళ్ళు బయటికి రావు, కాలు ఉంటే పోతుంది. ఇక్కడ ఫోర్స్ ఇక్కడ సార్.
రాత్రల్లా నిద్రలేక ఊపుకున్నాను. ఇంకా నీళ్ళు వచ్చిందంటే ఇంక రాత్రల్లా వాకట్లు కట్ట చేసుకుని వాన వస్తే అసలు నిద్ర లేదు.
అందులో
ఇంకా
అందులో సార్ అక్కడి నుంచి పాము కూడా వస్తాయి సార్.
రావా మరి కొండల నుంచి వస్తాను.
అంతా విచిత్రమైన పాము వస్తాయి. ఇంట్లో నుంచి పోవడమే అన్నీ ఇంకా వచ్చేస్తాయి.
పాముల బాధ, నీళ్ళు బాధ అన్నీ ఇంకా.
ఇంట్లో వచ్చేసి పాము ఖచ్చితంగా వచ్చేస్తాయి. నీళ్ళు ఎక్కువ వచ్చాయంటే ఇంకా ఇక్కడ అన్నీ రనమండ వచ్చి అక్కడి నుంచి వస్తాయి కదా సార్ నీళ్ళు, అక్కడి నుంచి ఇంటికి రావడమే.
నిన్ననే
ఇవన్నీ పట్టాలేనా ఇవన్నీ, లేకపోతే అట్లా వేసుకున్నావేనా పూర్తిగా?
అది ఇది ఇంతకుముందు మీనాక్షి గారు మాకు పట్టలు ఇచ్చారు సార్, లోన్ లేవు సార్.
అంటే పట్టాలు.
అదే మీనాక్షి రాసి
లేకపోతే ఎట్లా ఉన్నాయని తెలుసుకుందాం.
ఆయన ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇచ్చిన ఇచ్చారు, ఇంతమంది ఇచ్చారు కదా సార్, అవి అవే చెప్తున్నాం
ఉమ్.
బాగా ఎక్కువ పోసడం వల్ల
Morning tiffin, morning tiffin.
ఎంతమంది వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, గేరు మాత్రం అట్లే ఉన్నారు. ఈసారి నువ్వన్నా వచ్చినాక ఏదో రోడ్ వేస్తారని చెప్తున్నారు కానీ ఇంతవరకు ఏం పట్టించుకుంటలేదు. ఏదన్నా ఒకటి మాకు రోడ్ ఒకటే తెలక చేశారు.
అలాగే తల్లి.
నెడ్స్లీకి రావాలి ఓన్లీ పిల్లలు, చిన్న పిల్లలు, వాన్లు ఉన్నాయి. అంతా ఇళ్ళకి ఎంత వాన వస్తే అంత వంక అంతా కొట్టుకుని వస్తాయి. గలీజ్ అంతా ఇంటికాడ అంతా మొత్తం ఆడ ముందు.
ఇది ఇది క్లీన్ చేస్తుంటారా?
ఇది క్లీన్ చేస్తారు సార్, వస్తారు, కాలువలు తీసేవాళ్ళు వస్తారు,
నీళ్ళు కొంచెం వాన వచ్చాకల్లా ఆయన వచ్చింది సార్, నీళ్ళు ఇంట్లోకే వచ్చింది సార్.
ఈ వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఈ- ఇవన్నీ కాలువల్లో వేస్తే ఇప్పుడు కొట్టుకొని వస్తాను చూసావా?
వర్షం వస్తే జోరు అట్లే చూడు సార్.
ఇట్లాంటి కవర్లన్నీ వేస్తే ఇరుక్కుపోతే మళ్ళీ ఎట్టపోతాయి నీళ్లు కదా. కట్టి వేసేసినారు దాంట్లో అది
అంతా మొత్తం వేస్తారు సార్.
మెయిన్ ప్రాబ్లం ఇది కాదు సార్, లోపల బాత్రూమ్ ఆడలు నైట్ కూడా దొడ్డు పోతారు, బాత్రూమ్ పోతారు. మన బౌన్సింగ్ సంబంధించి ప్లాట్ ఉంది సార్ అక్కడ. అదంతా ప్లాట్ గురించి మాకు డెవలప్ కావడం లేదు మాకు.
అంతే ఓకే నెక్స్ట్
మన బౌన్సింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, అదే స్థలం ఉండే పదిహేను ఏళ్ళు ఉన్నాయి సార్ అక్కడ. అదంత గురించి మాకు డెవలప్ కావడం మా- మా ఏరియాలో.
భగవాన్ సింగ్.
బౌన్సింగ్ ఇది అదంత విషయంలో అసలు మా ఏరియాలో డెవలప్ కావటం లేదు.
ఆయన ప్లాట్ ఉందంట సార్, ఆయన నుంచి డెవలప్ అవడం
ఒక పదిహేను ఏళ్ళు సార్ మావి అన్ని.
మరి అడగకపోయారా ఆయన్ని?
సార్ ఆల్రెడీ లక్ష లక్ష రూపాయలు కట్టారు సార్ అందరూ.
ఆ, మళ్ళీ
అయినా కానీ అతని లొంగటం లేదు అతని.
అంత డబ్బులు తీసుకొని లాంగ్ పోతే తప్ప
ఆ, చెప్పండి అమ్మా మీరు.
చేస్తామని చెప్పినారు సార్, ఆ సార్ కూడా చేస్తామన్నారు కానీ ఇంకా అదేమి వచ్చినాక ప్రభుత్వం వచ్చినాక చేస్తామంటున్నారు.
చేయించుకుంటే
మాకేం
వచ్చింది కదా ప్రభుత్వం.
మేము కొత్త వ్యక్తి వాళ్ళము, ఓటేసి గెలిపిస్తాం మిమ్మల్ని. మీరు ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది సార్ మాకు.
ఇది ఏం చేయాలి చెప్పాలి ఆయన సెట్
ఏం సార్ మా ఏరియాలో రోడ్ లేదు. కొన్ని ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నాం సార్ మేము.
మా ఏరియాలో వచ్చిపోయినా
కొన్ని ఏళ్ళ నుంచి ఇట్లా ఉన్నాం మేము. డెవలప్మెంట్ లేదు మా ఏరియాకి.
చూడండి సార్, మీకు తెలుస్తుంది మా బాధ.
ఆ సైట్ ఏదో
సార్ ఏమనుకున్నా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వస్తే లోపల వస్తే
మీకు కూడా తెలుస్తుంది మా బాధ అనేది.
అది సైట్ సెటిల్ చేసుకుంటే మళ్ళీ అడ్డం రాకుండా ఉంటారు కదా ఎవరన్నా.
సార్ అది ఫైవ్ ప్లాన్ సార్.
సంవత్సరం పెట్టుకుని పేపర్ వాపస్ ఇచ్చేసిన డబ్బులు రాలేదని.
డబ్బులు రావు, ఎవరు టిఫిన్ సెంటర్?
లోపల పోయినా సార్. లోపల పోయినా సార్.
అవునమ్మా.
దోశ దోశ ఉందా?
ఆ,
వేడి దోశ అవుతున్నాం.
చేస్తాను సార్. ఇక్కడ
ఆయిల్ వద్దులేమ్మా, ఆయిల్
ఆయిల్ ఎక్కువ.
బాగా అంటే పెట్టినా ఈ కాలనీకి అంతా మీరే ఇస్తారా టిఫిన్లు?
లేదు సార్, ముగ్గురు ఉన్నాం సార్ ఇక్కడ. పక్కన ఒకటి, అక్కడ ఒకటి ఉంది సార్.
ఆ.
ముగ్గురు ఉన్నాం సార్ ఇక్కడ.
ఉమ్. అంత ఆయిల్ వేస్తే ఎట్లా తింటారమ్మా?
ఎవరు అబ్బాయి వాళ్ళు సార్, ఎవరు వచ్చారు?
వేరేదేమో ఇంకోటి.
ఇంకోటి ఆయిల్ వద్దు తల్లి, ఆయిల్ తింటే నేను కూడా కదా అదే మీ తమ్ముడు ఆయన పేరండి ఎలా ఎలా తయారవుతాడు నేను కూడా రాములాగా తయారవుతాడు నేను కూడా. రామ ఏమవుతాడు నీకు?
మరిది సార్.
ఆ, మీ మరిదిలా తయారవుతాడు నేను కూడా. అంత ఆయిల్ వేస్తే కానీ తినరేమో జనాలు మీకు, అంతేనా?
ఇక్కడ
చాలా బాగున్నావా? మీరే కొంచెం దోశ తింటున్నారు చూడు.
ఒకటే ఆయిల్ వేయద్దు.
ऐसा हमें जगह को बीस हजार दी था, जगह को बीस हजार दी।
हाँ, कैसे है माँ? बीस हजार किसको?
हाँ, वो रफीक भाई को सेंटरिंग वाले वहाँ का कॉन्ट्रैक्ट पकड़े थे ना, हमने बीस हजार दी। भैया तो चालीस हमारा ना बन रही ना क्या,
हाँ,
బజారనా ఒక ప్లేట్ దోశ అంటే పొంగల్ అంటే
बीस हजार दी हमारे। तो उनके ने पैसे नहीं दिए थे, वो तो हमारे पैसे दी हूँ ना।
ऐसे कैसे लेते माँ?
हाँ, बीस हजार दी साहब।
नहीं देना था।
नहीं दी जरा कर्जा लेके दिए हमना महीना
ఈడే గౌస్ బై కూడా అడుగుతున్నాడు.
हम्म
धन देंगे तो बिल भी पड़ी हमना को
అట్లా రెండు వడలంగా పెట్టు.
हम्म
सत्तर हजार में तीस पाँच हजार भी उनको दिए हमें।
हम्म
సార్ ఇడ్లీ తినకపోతే ఇడ్లీ తినేసాను.
నేను మూడు తిన్నాను. ఒకటి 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 ఇంకోటి ఇంకోటి తీసి. మ్మ్. మీరు తినండి అబ్బా, ఎవరైనా తినాలంటే. నేను ఎవడే తింటా.
తింటారా?
చెప్పేసి సార్.
पैसे ले लो पहले, उनसे पैसे ले लो.
नहीं को तो बोल रहे हो नहीं को तो बोल रही हूँ तो हमें दाकू थोड़े पाइए तो करिए पैसे बिल भी पड़े को दिए अपने उनको।
क्यों? हम्म हम्म
नहीं करी साहब ने बोले तो नहीं करी।
బాటిల్ ఉంటే తీసుకురాము. అటు ఉంటాయి చూడము ఒక బాటిల్.
చట్నీ.
సార్.
కూర్చోమన్నా వెనక్కి రా. టిఫిన్ చేయరా?
ఒక పదిహేను నిమిషాలు.
పదిహేను నిమిషాల తర్వాత తింటారా?
Main point
దా.
సార్ ఇక్కడ ఇదంతా నీళ్ళు వస్తున్నాయి సార్, ఇంట్లోకి పోతున్నాయి నీళ్ళు. అసలు పడుకోవడానికి కానీ ఉండదు మాకు ఇంకా వర్షం పడినప్పుడు.
అది తీసుకోరా. వర్షం పడితే అసలు ఏముండవు సార్ ఇక్కడ మాకు.
ఈ హోటల్ పని ఇంకా ఇది చేసుకోవాలా, అది ఏం చేసుకోవాలా, నీళ్ళు ఉదయం లేస్తే అసలు ఇంకా పనే కాదు, ఇంకా ఇదే సరిపోతుంది మాకు.
దీని పట్టా ఉంది అసలు.
పట్టాలు లేవు సార్ దీనిలో.
మీనాక్షి ఇచ్చింది సార్, మీనాక్షి అన్న ఇచ్చినది అదే పట్ట మీద రన్నింగ్, అదే పట్ట మీద రన్నింగ్.
మీనాక్షి నాయుడు ఇచ్చిన పట్టానే సార్ ఇది ఉండేది. ఆ పట్టానే ఉంది సార్ అంతే. ఇంకా ఒరిజినల్ పట్టాలంటే లేవు సార్ దీనిలో.
ఇప్పుడు ఒరిజినల్ పట్టా లేకపోయినా రోడ్డు వేయాలనుకో ఇవన్నీ కొట్టుకొని వేస్తారు, మళ్ళీ ఇబ్బంది పెడతారు మీరు.
సరే సరే సార్, వేసేసాను సార్, దాంట్లో ఏం లేదు, అట్లేం ఇబ్బంది ఏం లేదు సార్.
ఏమండి
మనతో పాటు అందరూ పోతాయి కదా సార్, అంతే.
పోన్లే సార్, మాకు బాగుండాలా, పోయిన ఇబ్బంది ఇంట్లో వేసుకుంటాం మేము, ఇంట్లో వేసుకుంటాం సార్.
పోన్లేదు సార్, దానికి ఏం సంబంధం లేదు సార్. అట్లా ఇంకా కొంత వెనక్కి వేసుకుంటాం మేము, కానీ పోయినా కూడా బాగా సంతోషమే సార్.
ఇంట్లో అయినా వేసుకుంటాం సార్, పర్వాలేదు మనకు అనేది అంత నీట్గా.
మేము ఇంట్లో వేసుకుంటాం సార్, కావాలంటే మాకు నీట్గా అయితే బాగుంటుంది సార్.
నీళ్ళు ఒకటి కాలువ నీళ్ళు రాకుంటే చాలు సార్ మాకు.
నీట్గా ఉంటుంది సార్ అంతే, ఏం లేదు. ఏరియా బాగా నీట్గా ఉంటుంది.
ఎన్నేళ్ళు ఉన్నా ఇట్లే ఉంది.
ఊరికి అనవసరం అటు ఇటు తిరిగినా ఏం లేదు చెప్తే కదా ఇంకా అది అది ఎప్పుడుదిరా?
కొద్దిగా సైడ్
చంద్రబాబు నాయుడు అవి చూస్తే జగన్ ఊగిపోతాడు.
ఏమన్నా సార్ అంటే మాకు పింఛన్ మాదిరిగా చేయండి సార్, కొద్దిగా హ్యాండిక్యాప్ మాదిరిగా ఉండాలి సార్ నాది.
పింఛనన్నా
ఎక్కువ చేసుకోలేదు సార్,
అది అప్లై చేసినావా మరి?
ఎక్కువ
ఇంకా లేదు సార్.
సదరన్ క్యాంప్కి అప్లై చేసావా?
లేదు సార్.
చెయ్యి, చెయ్యి, అప్లై చెయ్యి.
సరే.
అప్లై చేసి కొంత పర్సంటేజ్ వస్తే
వస్తారండి దగ్గర గెల్లగరా పులివెందుల పులిబిడ్డ
ఏదా కింద ఈడగంత కాలు పెట్టేది దాంట్లో వచ్చిన వాళ్ళల్లో ఎప్పుడు అందరూ ఇప్పుడు నీవు వచ్చావా దయ ఇంత ఇంత చేస్తే మాకు అంతే.
ఎమ్మెల్యే పక్కన.
ఏదో సైట్ సమస్య ఉందంటున్నారు కదా, ఏంటది అది?
అవు అక్కడ ఉండదు
అది క్లియర్ అయితే తప్ప ఇది ముందుకు రాదా? అదే ఆలోచన చేస్తా ఉన్నాం. అది మాట్లాడుకోరా మరి,
దాని గురించి మీకు తెలుసు కదా దాని
అది క్లియర్ చేసుకుంటారా? రోడ్లు వేయడం ఈజీ అవుతుంది కదా, లేకపోతే ఇబ్బంది కదమ్మా, వాడు అడ్డం పెడతా ఉంటారు కదా కదా. అదేదో క్లియర్ చేసుకుంటే అందరికీ ఇల్లు ఇచ్చేస్తాము, రోడ్లు వేసేస్తాము అని అయిపోతాయి కదా. మాట్లాడుకుంటారా పోయి?
మాట్లాడండి అమ్మా, మీరు కూడా పోయి.
కట్టినారు సార్, డబ్బులు కానీ కట్టినారు సార్ చాలా మంది. నాగో ఇట్లా రా బయటికి, దాని గురించి అడుగుతారు సార్.
ఏమన్నా పెద్ద మనిషి బాగున్నావా?
దాని గురించి అడ్డమవుతుంది.
దాని గురించి అడ్డమొస్తుందంట రోడ్డుకి.
మేము చాలా తూర్లు పోయొచ్చినాం సార్. ఆ సార్ ఏమంటాడో అది ఏమో ఎప్పుడవుతుందో అప్పుడు చేస్తాం. సంవత్సరం కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, మూడేళ్ళు కావచ్చు.
మరి ఇప్పుడు ఈ బాధ అంతా ఎవరు పడేది?
మా మీరు ఎట్లైనా పడండి, మాకు సంబంధం లేదు అది.
నేను రోడ్లు వేయడానికి సిద్ధంగా ఉన్నా, ఇల్లు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నా, అవి సెటిల్ చేసుకో.
కెమెరా కెమెరా అడ్డం ఉన్నావా?
ఏం బా పోయి చూసి మాట్లాడితే కదా మీరంతా.
అది క్లియర్ చేసుకుంటే అన్నీ చేస్తారు.
ఇప్పుడు వీళ్ళు
ఒకసారి గట్టిగా పోయి మాట్లాడాలి.
అట్లా సార్, ఇదంతా అట్లా వీళ్ళది అది సమస్య.
మావైతే ఇండ్లు అక్కడ లాస్ట్కి ఉండాలి వాళ్ళవి, ఇక్కడ ఉండే వాళ్ళది ఏం ప్రాబ్లం లేదు, ఇది ఎంత ఏం లేదు.
ఇదంతా ఏం లేదు సార్, ఇదంతా ఏం లేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా వేయండి, మా ప్రాబ్లం ఉంటే ఉండే, మాది ఎప్పుడైనా తెలుసుకున్నాము.
ఇది ఇంత అన్నా ఏం చేయండి, ఇది ఇంత అట్లా ఇడిచిపెట్టి ఇది ఇంత అన్నా చేయండి.
ఇదంతానే వేయండి, ఇంకా గట్లనే చేయండి.
ఇక్కడ ప్రాబ్లం లేదు, లేదు, ఇక్కడ అంతా లేదు.
ఇక్కడల్లా ఏం ప్రాబ్లం లేదు.
అంతే కదమ్మా. కనుక్కుంటాను, మున్సిపల్ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒకసారి కనుక్కుంటారు. అట్లా దాన్ని వదిలిపెట్టి వేయడం సాధ్యమవుదా చూద్దాము. నాకు తెలిసి అట్లా అవ్వదు, ఎందుకంటే ఆడి నుంచి రావాలి కదా రోడ్డు, ఇక్కడి నుంచి అన్ని పోవాలి, అందరికి పట్టాలు ఇచ్చేయాలి, అందరికి పద్ధతిగా చేసేయాలి.
సార్ పదహైదు ఏళ్ళు సార్, అంతా పదహైదు ఏళ్ళు ఏం లేవు
ఇరవై ఇండ్లు
ఈ లోపల అంటే మొత్తం పట్టాలు ఎవరికి లేవు సార్, మొత్తం లేవు ఎవరికి.
లోపల లేదు సార్, అవతల
ఇక్కడ ఇంత లైన్ ఒకటే పట్టాలు ఉన్నాయి, మొత్తం అక్కడ లోపలికి అయితే ఎవరికి లేవు. అందరు పొరం పొరం జాగాలోనే ఉండవు, పట్టా లేదు, రోడ్డు లేదు, ఏమీ లేవు. వచ్చే వాళ్ళు అంతా వస్తూనే ఉన్నారు, పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు. మేము ఇట్లే ఉండం మేము. ఇంకా ఇట్లా వర్షాలు వస్తే పిల్లలకి జ్వరాలు వచ్చినప్పుడు
సార్. ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా నేను చెప్తున్నారు
అవును, ఇది ఒకటే ఇబ్బంది.
వాళ్ళకి
పోతారు గేరెడిచి పోండి అని చెప్తున్నారు. మేము పోలేము. ఏమంటే చాలా ఏళ్ళ నుంచి ఉన్నాం, మేము పోంటే పోయే కాదు అది
జాస్తి అవుతుంది, యాభై ఏళ్ళు జాస్తి అవుతుంది. వీళ్ళు తరము వాళ్ళే పోయేది పెద్దలు.
మీరు ఇట్లా ఏమని చెప్పకపోతే జలగర దుబ్బు ఇడిచిపెట్టి ఏరేకాడ పోయి ఉండండి అంటారు. మా మీ పుట్టిగేరి ఇడిచిపెట్టి ఏరేకాడ ఎట్లా పోదాం సార్?
యాడికి పోతామ్మా?
మళ్ళీ ఆ సారలో అప్పుడు గెలిచినప్పుడు పోయింటి చెప్పేకి చెప్పకపోతే ఎవరన్నా ఇస్తాం అక్కడ పోండి అంటారు.
వచ్చిన వాళ్ళు సారాలు అంటారు సార్, ఇది వద్దు ఎడన్ని ఇస్తాము అటుకు పోండి అని అంటారు. మాకు వద్దు అంటాము, ఇదే ఇది ఇంత ఒకటే చేసి అంటాము.
అది ఏదైనా సెటిల్ చేసుకోండి, చేస్తాం ఇవన్నీ కూడా పద్ధతిగా చేసుకోండి.
సార్. మీరే ఏమన్నా మాడితే బాగుంటుంది సార్ అది సార్, మీరే ఏమన్నా మాడితే బాగుంటుంది సార్.
మీరే మీరే మా పెద్దవాళ్ళతో మాట్లాడారు సార్.
మామంటే మాట్లాడొస్తుంది, మాదంతా అయిపోయింది సార్.
సార్ అందరికి అడిగి అడిగి అలిసిపోయినాం మేము.
మా అందరూ అడిగినాము,
ఇంకా మేమంటే ఎక్కడ పోలేము, ఇంకా మీరే ఏమైనా మాడితే బాగుంటుంది అంతా.
మాదంతా అయిపోయింది. ఇంకా ముందు లోపల వరకు చూస్తే చాలు.
అవును సార్, నువ్వుగా వచ్చేవే లేదని లేదు, నీవన్నా కొంచెం పనులు తెరిస్తాయి అట్లన్నా చెయ్యండి మంచిది అంటే మేము ఏమి.
మళ్ళీ
అప్లై చేయరా, రాదు రాదంటే ఎట్లా?
ఎన్నిసార్లు ఇచ్చారు సార్, చేయలేదా వాళ్ళు? ఇచ్చాడు ఎన్నిసార్లు ఇచ్చా కూడా చేయలేదా వాళ్ళు?
అంటే అదని అంటే ఆ పర్సంటేజ్ తక్కువ ఉండి ఉంటుంది.
చాలా తూర్లు అట్లే చేసినాడు, కానీ రాలేదు.
ఇవన్నీ చేయాలి తల్లి, చేస్తే మీరు అన్ని సెటిల్ చేసుకోవాలి, లేకపోతే తొందరగా ఇంట్లో జీవితం గడిచిపోతుంది.
ఇదంతా ఇదే
మీరు సరిగా పిల్లలందరూ
ఈ ఈడ కాలు కూడా ఇది ఇంత నీళ్ళు పోవు, బయటకు అంతా వస్తుంది. ఆడవాళ్ళు ఆడాలి పొద్దున్న కొట్లాడవాలి.
చిన్న
ఈ మొత్తం ఈడ వరకు వేసినారు కాలువ, ఆ నుంచి ముందర వరకు కాలువ వేయలేదు సార్. అదంతా మొత్తం వేయలేదు, ఈడికే స్టాప్ అయింది.
నీట్గా స్టాప్ అయిపోయింది సార్ అక్కడ ముందుకు ఇంక వేయలేరు.
వేసేప్పుడు సన్న వేసే పని చేయవాలి. రోడ్లు వేసి పెద్ద వేసి వెళ్ళిపోతాను నీళ్ళు
దాన్ని దోమలు ఇట్లా ఇంట్లో పెట్టుకున్నారా కుట్టున్నారు.
ప్రెషర్ ఎక్కువ వస్తుంది సార్, ఇట్లా నీళ్ళ ప్రెషర్ ఎక్కువ వచ్చింది, ప్రెషర్ ఫుల్ ప్రెషర్.
ఈడే బాత్రూమ్లు ఇక్కడే ఉన్నాయి. ఇంకా దోమలకి ఈ గలీజు ఆ గలీజుకి ఈడ ఉండే వాళ్ళు అంతా ఇబ్బంది పడుతున్నారు. మొన్నగా అన్నికి చెప్తే మేము పోయేద్దాం సార్ దగ్గర కంటే రెండు దినాలు ఉండండి పోదామండి.
నువ్వు ఎక్కడ
రాని చెప్పి సార్ ఇదొకటి చూడండి సార్ అంతా.
నేను వేయడానికి రెడీగా ఉన్నాను రా నాయనా, మీరు సెటిల్ చేసుకుంటారా?
అయినా మాట్లాడండి సార్. సార్ అతనే చేయటం లేదు అతని.
మాకు ఏం మాట్లాడినాం సార్, అంతా పోయినాం, మాట్లాడినాం, అంత అయిపోయింది.
మనకి ఏం తెలుదు మాట్లాడేది మాకి.
అతనికి ఏమనేది తెలియదు మాకు.
అలా లక్ష లక్ష రూపాయలు కట్టినారు.
అది ఇంకా
అదంతా పట్టా ఉందో లేదో మాకు తెలియదు.
ఇక్కడ నేను గుడిసెంట్లో ఒకటే సార్, ఇక్కడ అంతా అంటే ఏం ప్రాబ్లం లేదు.
పదిహేను ఇల్లు సార్ అంతే.
ఎందుకు ఆయన పట్టాలు ఇప్పిస్తానని
వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాం సార్, మళ్ళీ ప్రతిసారి.
ఏయ్, ఏమి?
మెంటలీ
हाथ रबर डालने के हाथ कटेगा सारे.
इन्फेक्शन.
नहीं हो रहा क्यों?
ये चार भाइयों का हिस्सा है। मेरे जेठा आ रहे नहीं है, लोन डाल के भरने बोलते हैं ना, नहीं सुनते बोलते हैं, क्या एक बार मेरा घर देखा तो तुम्हारा कुछ मालूम पड़ेगा। सर ये ऐसा गिर गया सर, इधर देखो ये पूरा
वो डेंजर है सर।
ये पूरा गिर गया, ये पूरा पानी था। लोन नहीं दे तुम बोल रहे सर।
आंख को पड़ा तो कैसा माँ आदमी के ऊपर?
अभी क्या करूं सर, मैं कहता बोल के रहा ना हमारा।
नहीं परेशान क्या, क्यों नहीं दे रहे?
ईसा का तुम्हारे एक जने को नहीं देते, मुझको बोल रहे लोन हमारे को।
हाँ, क्यों नहीं दे रहे बोले?
సార్ నలుగురు వాళ్ళు
वजह क्या है?
अभी चार भाई
నలుగురు అన్నదమ్ములు సార్. అంటే ఆ, అందరివి కావాలి కదా.
बाहर जा बोल रहे हो, వదిలేసేయ్ అంటున్నారు.
లైట్ కంబ ఇదైతే చెట్టు ఇదైతే.
బొమ్మలు కొట్టి నోట్ చేసుకుని టౌన్ ప్లానింగ్
हाथ हाथ देखो.
అది చెట్టు అంటే కొట్టిస్తారా? దాని మీద
रबर घालेंगे ना हाथ सुन का.
బొమ్మలు కొట్టిస్తారు.
ఎవరికి పెట్టాలి అది?
ಅಲ್ಲ ಬೀಳ್ತೈತ ಎಲೆಲೆಲ್ಲ ಗಿಡನ ತೆಗಿಸ ಅಂತ ಕೇಳು
లేదు సార్, ఇక్కడ పోలేదు అలా
అಣ್ಣ. సార్ చెట్టనే పోయినా సార్, మళ్ళీ ఎప్పుడు ఎట్లా పడుతుంది సార్ అట్లా?
ఇప్పుడు ఈ చెల్లి వస్తుంది, ఈ అమ్మాయి ప్లానింగ్ సెక్రటరీ మున్సిపాలిటీలో ఉంటుంది. ఈ అమ్మాయి వచ్చి మీ దగ్గర అప్లికేషన్ అంతా రాసుకుంటుంది, సంతకాలు పెట్టండి అందరూ, అప్పుడు శాంక్షన్ చేస్తాను. చెట్టు తీసేస్తారా? అంత మంచి చెట్టు
సార్ లేదు సార్, అది ఏం లేదు సార్, అంత బుడంతా పోయి సార్, ఇంట్లో వేర్లన్నా పోయి సార్.
అంత పెద్ద చెట్టు కొట్టనివ్వరమ్మా, భలేదనే జైల్లో పెట్టేస్తారు కొట్టేస్తే.
కాదు అక్కడంతా కొట్టినారు కదా సార్, అందుకే
ఉండి అట్లా చెట్లు ఉంటేనే కదా వర్షాలు వస్తాయి, అన్నీ వస్తాయి.
కాదు బేర్లన్నీ లోపలన్నీ పోయినవి జార్లో ఉన్నాయి.
ఈ బిడ్డ వస్తా చూడు. ట్వంటీ ఎయిట్ రెండు కలిపా ఇరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఏడు.
లేదు, మీరు వచ్చినారు, అదే మాకు సంతోషము.
ఆలోచన సాయం చేయాలని
సార్ మీరు ఒక్కరు మాతో మాడితే మాకు న్యాయం జరుగుతుంది సార్.
చేపిస్తా.
మీరు మాడితే న్యాయం జరుగుతుంది సార్.
లేదు సార్, మేము చెప్తే అతను ఇనంత పరిస్థితిలో ఎవరు లేరు ఈడ.
అతను ఇళ్ళకి నీరే సార్,
మీరే పెద్దలు మాట్లాడారు అంటే మాకు బీదోళ్ళకి నాకు బతకలేదు.
అందరి ముందు మాట్లాడితే గొడవలు వస్తాయి.
అదే సార్, మీరే చేయాలా.
ఒక్క సాయం చేయండి సార్, మేము జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం సార్.
అవును సార్, నిజాలు చాలా బీదలు ఉన్నారు సార్ ఇక్కడ, అంతా చేసుకుని తినే వాళ్ళే.
ఒక్క సాయం చేయండి మాకు సార్. అది ఎంత పట్టాలు వచ్చి రోడ్ వస్తే మాకు దేనికి జీవితాంతం మేము గుర్తుపెట్టుకుంటాం సార్.
యాడగా మీ ఎట్లా వస్తే బాగా కనబడాలి సార్, అంతా సున్నారు కదా సార్ రోడ్డు గీడంతా. ఎవరు వచ్చినా మీలాగా వచ్చి రస్తా చూస్తే మంచిగా లేదు సార్.
ప్రయత్నం చేస్తాను రా జరగ.
మీరే వచ్చి చూడాలి సార్ ఇది ఒకసారి, ఎట్లా చూడండి సార్ ఇది ఒకసారి. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోతే గేరు సార్ ఎప్పటికీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.